తెలుగుపద్యం-తెలుగుతేజం. నన్నయ నుంచి నాదాకా తెలుగు పద్య ధారావాహికకు స్వాగతం. కులము కన్నా శౌర్యమే ప్రధానము అన్న సుయోధనుడు. భీముడు కులము ఆధారముగా కర్ణుని అధిక్షేపిస్తాడు. అప్పుడు దుర్యోధనుడు రాజులంటే ఎవరో చెప్పి కులము కంటే క్షాత్రమే ప్రధానమని చెబుతాడు.
కులము గలవాడు శౌర్యము గలవాడును అధిక సేన గలవాడును భూతలమున రాజను నామము విలసిల్లగా దాల్చు మూడు విధముల ఏమి.
కులము గలవాడు, శౌర్యము గలవాడు, అధిక సేన గలవాడు ఈ భూమిపైన రాజుగా విలసిల్లుతాడు. కులము, మతము, జాతి, దేశము మానవ నిర్మితాలు. పుట్టుక, జీవము, మనసు, ప్రాణము, చావు దైవ ప్రసాదాలు. అట్టి మానవ నిర్మితమైన కులమును పుట్టుకతో ముడిపెట్టి మనుషులను కించపరచడం భావ్యము కాదని సుయోధనుని ద్వారా నన్నయ్య చెప్పదలిచాడని కూడా అనుకోవచ్చు. చాతుర్వర్ణ్యం మయా సృష్టం గుణకర్మ విభాగశః అనడం ద్వారా జనుల గుణముల కార్యకలాపముల ఆధారంగా నాలుగు రకాల వృత్తి ధర్మములు ఏర్పడ్డాయి అని మహాభారత అంతర్భాగమైన భగవద్గీతలో శ్రీకృష్ణుడు చెప్పనే చెప్పాడు కదా. అంటే పుట్టుకతో సంబంధము లేకుండా గుణములు కర్మములు ఆధారంగా నాలుగు వర్ణాలు ఏర్పడ్డాయి. క్షత్రియ వర్ణము శౌర్యము కలవాడికి చెల్లునని కృష్ణుని మాటల బట్టి తెలుస్తోంది. అదే విషయము ఈ పద్యంలో వ్యక్తపరచడం జరిగింది.